వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే వెయిట్ లిఫ్టింగ్ ప్రోగ్రామ్ దగ్గర పెద్ద మేడం ఐడియా ఇస్తూ ఉంటుందన్నమాట పల్లవికి. అలాంటి ఆ రౌడీ వదవ దగ్గర వాడు అడ్డదారి దగ్గర తొక్కింది, మనం కూడా అలాగే చేయాలి, అదే మనం కోర్టు ద్వారా వెళ్తే చాలా టైం పడుతుంది కదా అని చెప్పి ఆవిడ ఐడియా ఇవ్వడంతో చాలా thanks madam, నాకు మంచి ఐడియా ఇచ్చారు, రైట్ టైంలో ఏం చేయాలనేది కూడా నాకు ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పి పల్లవి thanks చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఇంటికి వెళ్తుందనమాట పల్లవి. ఇక హాల్లో అందరూ మొత్తం అంతా ఉంటారు, అంటే ఇటు సుమలత వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. ఇక అప్పుడు పల్లవి చెప్తుంది చరణ్కి, ఏంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను దొంగతనం చేసి లింక్ డాక్యుమెంట్స్ తీసుకురావాలా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు పల్లవి, అవును ఇదే నా ఐడియా, వాళ్ళంటి వాళ్ళకి అలాగే చేయాలి, మన దగ్గర అదే ఆప్షన్, రైట్ టైంలో ప్రాపర్గా సొల్యూషన్ రావాలి అంటే ల్యాగ్ అవుతుంది కదా మనము ఈ అంటే లీగల్గా ప్రొసీడ్ అయితే, అందుకే వాళ్ళంటి వాడికి అలాగే చేయాలి, వాడి దగ్గర లింక్ డాక్యుమెంట్స్ ఉండబట్టే కదా వాడు అంత వేషాలు వేస్తున్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడికి తెలియకుండా మెల్లగా లింక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చేసామంటే మనకి ఇంకా మన దగ్గర మొత్తం ఆధారం ఉన్నట్టే కదా అన్నట్టుగా పల్లవి చెప్తూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న సుమలత అంటుంది, ఏయ్ పల్లవి నీకు బుద్ధుందా లేదా, వాడి ఇల్లు ఏమన్నా నార్మల్ అనుకుంటున్నావా, వాడు రౌడీ వెధవా, వాడి దగ్గర ఎంతమంది రౌడీలు ఉంటారు, మనం వెళ్తే అసలు సేఫ్గా తిరిగి రాగలుగుతామా అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడు ప్రసాదరావు, అవును సుమ ఇప్పుడు చెప్తున్నట్టు నాకు పల్లవి చెప్తుందే కరెక్ట్ ఐడియా అనిపిస్తుంది, మనం కోర్టు ద్వారా ప్రొసీడ్ అయితే చాలా టైం, ఎంత టైం పడుతుందో కూడా తెలీదు, మనకి ఫేవర్గా వస్తుందో కూడా తెలీదు, ఎందుకంటే లింక్ డాక్యుమెంట్స్ మన దగ్గర లేవు, వాడు ఫేక్గా ఒరిజినల్ పుట్టించాడు, కానీ లింక్ డాక్యుమెంట్స్ వాడి దగ్గర ఉన్నాయి, మన దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్న ఉపయోగం లేకుండా పోయింది, సో పల్లవి చేయడం చెప్పినట్టే చేయడం కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శాన్వి అంటుంది, అబ్బో పల్లవి ఇలాంటి ఐడియా నాకు ముందే వచ్చింది, నువ్వు బయటికి చెప్పావు నేను బయటికి చెప్పలేదు అంతే అని చెప్పి అంతకు మాత్రాన నువ్వేదో పెద్ద గ్రేట్ అన్నట్టు ఫీల్ అయిపోకు అని చెప్పి శాన్వి అంటూ ఉంటుంది పల్లవితోని. ఇక ఇటు బామ్మ కూడా అంటుంది, అవును పల్లవి నువ్వు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి అనగానే పల్లవి చెప్పింది కరెక్ట్ అన్నట్టుగా ఇటు చంటి కూడా అంటూ ఉంటాడు, మన ఇద్దరం వెళ్ళి తీసుకొచ్చేద్దాము అని చెప్పి పల్లవి చరణ్కి చెప్తూ ఉంటే ఏం అవసరం లేదు, నీ హెల్ప్ మాత్రం అస్సలు నేను తీసుకోను, నువ్వు మాత్రం రావడానికే లేదు, నీ హెల్ప్ నేను తీసుకోను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అదేంటి చరణ్ అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక బామ్మ కూడా ఈ టైంలో కూడా పంతాలకేంట్రా అని చెప్పి అనగానే ఏమైనా చెప్పు బామ్మ, నీ మనవడు సమర్థుడు, వెళ్తే పని చేసుకొని తీసుకొస్తాడు, నేనే వెళ్తాను, ఇదిగో అక్షిత నేను మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను, మేమంతా గ్రూప్గా వెళ్తాము తీసుకొస్తాము అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి చరణ్ వాళ్ళేం పనుల్ని భోజనాలకి పిలవలేదు, అందరు గ్రూప్గా అలా వెళ్ళడానికి దొరికిపోతాము, దొరికామంటే ఇంకేం లేదు అని చెప్పి అందుకే మన ఇద్దరం వెళ్ళేసొద్దాము అని పల్లవి చెప్తూ ఉంటే ఏమీ అవసరం లేదు, నేను మా ఫ్రెండ్స్తో వెళ్తానని చెప్తున్నానుగా అని అంటాడు చరణ్. ఇక సుమలత కూడా అవును ఏమీ అవసరం లేదు, మళ్ళీ ఎందుకు క్రెడిట్ అంతా నాదే, ఈ ఐడియా నాదే, నేనే తీసుకొచ్చానని చెప్పి ఈ ఫోజులు కొట్టడానిక, నీకు ముందే చెప్తున్నాను ఇది నా ఆర్డర్, నా మాట దాటి నువ్వు వెళ్ళావంటే నేను అస్సలు ఊరుకునేదే లేదు, నీకు మర్యాద దక్కదు, ముందే చెప్తున్నాను పల్లవి నువ్వు వెళ్ళావంటే ఊరుకోను అని సుమలత ముందే చెప్పేస్తూ ఉంటే రే పదరా చంటి మనం అందరం వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. నేను రాను బాబు అని చెప్పి చంటి అంటూ ఉంటే అదేంటి ఇందాక వస్తానన్నావుగా అని చెప్పి అక్షిత అంటుంది.
ఇందాక నా ఫ్రెండ్ వస్తుంది అని చెప్పి వస్తానన్నాను, పల్లవి ఉంటే సపోర్ట్గా ఉంటుంది, అక్కడ రౌడీలు ఏమైనా చేసినా కూడా సపోర్ట్గా వాళ్ళని నాలుగు పీకుతుంది. అదే పల్లవి లేకపోతే మనం, మీరంటే సన్నగా ఉన్నారు దూకేస్తారు, నా పరిస్థితి ఏంటి? పల్లవి ఉంటే వద్దామనుకున్నాను, నేనైతే రాను, రిస్క్ అయితే అస్సలు చేయను, మీరు పెద్ద ధీరులు సూర్యులు అంటున్నారుగా, వెళ్ళండి, వెళ్ళి తీసుకురండి, చూపించండి అని చెప్పి చంటి అంటాడు. అప్పుడు చరణ్ అంటాడు, సరే అయితే నువ్వు రాకు, పల్లవి రాకపోతే రానంటున్నావుగా, మేము వెళ్ళి తీసుకురాలేము అనుకుంటున్నావా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, తీసుకురా అన్నయ్య చూద్దాము అని చంటి కూడా అంటూ ఉంటాడు. రే ఈ పల్లవి వద్దు కానీ మీరే వెళ్ళండి అని చెప్పి సుమలత కూడా అంటూ ఉంటే, సరే మమ్మీ అని చెప్పి ఇక మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఇక లాస్ట్కి భువనకు కూడా కాల్ చేస్తాడనమాట చరణ్. అప్పుడు భువన అంటుంది, అదేంటి చరణ్ అంటే మనం లీగల్గా ప్రొసీడ్ అవుదాం అనుకున్నాం కదా, లాయర్కి చెప్పి అలా చేద్దాం అనుకున్నాం కదా అనగానే, కరెక్టే అనుకున్నాము, కానీ మనకి స్పాట్లో రిజల్ట్ రావాలంటే ఇదే కరెక్ట్. సో మన ఫ్రెండ్స్ అందరికీ చెప్పాను, అక్షిత కూడా వస్తుంది, నువ్వు కూడా సో అక్కడికి వచ్చేసి కలిసి వెళ్ళి తీసుకొచ్చేద్దాం డాక్యుమెంట్స్ అని చెప్పి అనగానే, సరే బయలుదేరుతున్నాను అని చెప్పి భువన అంటుంది. పల్లవిని తీసుకెళ్ళచ్చు కదరా అని చెప్పి బామ్మ కూడా పదే పదే చెప్తూ ఉంటే, బామ్మ ఇంకా నువ్వు మాట్లాడుకు, అక్షిత పద వెళ్దాము అని చెప్పి ఇక అటు భిక్షరెడ్డి వాళ్ళ ఇంటికి బయలుదేరతారనమాట. అక్షిత ఇటు భువన ఇంకొంతమంది ఫ్రెండ్స్ చరణ్ అందరు కలిసి బయలుదేరతారు. మరో పక్క భిక్షపతి వాళ్ళ ఇంట్లో ఏమో కొంతమంది రౌడీలు భిక్షపతి అందరూ కలిసి ఇక ఫుల్గా తాగుతూ ఇంకా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అన్న మొత్తానికి ల్యాండ్ సొంతం అయిపోయినట్టే అన్న, నీది లింక్ డాక్యుమెంట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా అని చెప్పి అనగానే, అవునరా ఇంకేముంది మనము అనుకున్నట్టు ఇక నెక్స్ట్ నేను వెళ్ళను ఆ కాలేజ్కి, ఒక బుల్డోజర్ని పంపిస్తాను, మొత్తం అంతా తోవి పడేస్తారు. మనకైతే ఎవరైతే ఈ ల్యాండ్ కావాలి అంటున్నారో వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేస్తాను, ఇక వాళ్ళు ఇచ్చిన డబ్బులు నేను తీసుకుంటాను, ఆ తర్వాత ఏ గొడవ ఉన్నా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనమైతే సేఫ్ కదా, డబ్బులు మన దగ్గర వచ్చేస్తాయి అని చెప్పి భిక్షపతి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఫుల్గా తాగుతూ ఉంటారనమాట. ఇక లింక్ డాక్యుమెంట్స్ అక్కడే టేబుల్ మీదే ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత భిక్షపతి అంటాడు, సరేరా నాకు నిద్ర వస్తుంది, మీరు మాత్రం ఇక్కడ కాపలాగా ఉండండి, ఆ సుమలత వాళ్ళు మామూలు వాళ్ళు కాదు ఓకేనా అని చెప్పి ఆ డాక్యుమెంట్స్ తీసుకొని భిక్షపతి తన రూమ్లోకి వెళ్తాడు. సరే అన్న నువ్వు రెస్ట్ తీసుకో పడుకో, మేము ఉంటాంగా కాపలా అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక భిక్షపతి రూమ్లోకి వెళ్ళి అలా బెడ్ మీద అలా పడతాడనమాట. చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ కింద పడిపోతాయి. ఇక భిక్షపతి నిద్రపోతూ ఉంటాడు. భిక్షపతి వెళ్ళగానే ఇక్కడ హాల్లో ఉన్న రౌడీలు కూడా వాళ్ళు కూడా ఆల్రెడీ ఫుల్గా తాగేసి ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా నిద్ర పట్టేస్తుందనమాట. అలా పడిపోయిన వాళ్ళు కూడా నిద్రపోతూ ఉంటారు. ఈలోపు ఇక వీళ్ళంతా నిద్రపోతారు కదా, ఇంట్లోకి వస్తారనమాట. చరణ్ వాళ్ళు మొత్తం అంతా చప్పుడు లేకుండా మెల్లగా వస్తారు. వీళ్ళంతా బాగా తాగేసి నిద్రపోయినట్టున్నారు, మనం ఎక్కడుందో చూద్దాము అని చెప్పి అక్కడే హాల్లో ఇటు భువన వాళ్ళని ఉండమంటారనమాట చరణ్ అక్షిత. ఇక మెల్లగా ఇక భిక్షపతి ఎక్కడున్నాడా వాడి రూమ్లోకి వెళ్ళి వెతుకుదాము అని చెప్పి చరణ్ అలాగే అక్షిత భిక్షపతి గదిలోకి వెళ్తారు. ఇక అక్కడ కబోర్డ్స్లో అంతా చూస్తూ ఉంటారనమాట. ఇక అక్షిత ఇంకెక్కడుందా అని చెప్పి తను చూస్తూ ఉంటే కింద పడిపోయిన డాక్యుమెంట్స్ కనిపిస్తాయి. చరణ్ చరణ్ ఇదిగో డాక్యుమెంట్స్ అని చెప్పి అంటూ ఉంటే, యా మొత్తానికి దొరికాయి, పద వెళ్దాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు మెల్లగా.
ఇక భిక్షపతి గదిలో నుంచి అలా వస్తూ ఉంటే అక్షిత చేయి తగిలి ఫ్లవర్ వాస్ కింద పడిపోతుంది. ఆ చప్పుడికి భిక్షపతికి మెలకు వస్తుంది. ఎదురుగా ఉన్న చరణ్ కనిపిస్తాడు. రేయ్ నువ్వు మా ఇంటికి వచ్చావా అని చెప్పి లేచి భిక్షపతి లేవబోతూ ఉంటే ఇక భిక్షపతిని నాలుగు కొడతాడనమాట చరణ్. ఇక అలా బెడ్ మీద పడిపోతాడు భిక్షపతి. ఇక సౌండ్కి హాల్లో ఉన్న ఈ రౌడీలు కూడా లెగుస్తారనమాట. ఇక ఆల్రెడీ అక్కడే ఉంటారుగా భువన మిగతా ఫ్రెండ్స్ బ్యాచ్ అంతా. ఇక వాళ్ళు ఆ రౌడీల్ని కొడుతూ ఉంటారు. ఇక మొత్తానికి ఇటు భిక్షపతిని కొట్టేసి ఈ రూమ్లో నుంచి చరణ్ అక్షిత బయటకు వస్తారనమాట. ఇక ఇటు భువన వాళ్ళు కూడా రౌడీని కొడుతూ ఉంటారు కదా హాల్లో. ఇక వాళ్ళంతా కలిసి సరే పదండి, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే వచ్చేసాయి కదా, పదండి పదండి చెప్పి ఇంట్లో నుంచి భిక్షపతి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి కార్ ఎక్కేసి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. మరోపక్క ఇంటి దగ్గర పల్లవి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఏంటమ్మా అలా ఉన్నావు అని చెప్పి బామ్మ అడుగుతుంది. ఇలా ఉండక ఇంకెలా ఉంటాను బామ్మ, చరణ్కి ఏమవుతుందో అని కంగారుగా ఉంది, నేను వెళ్ళుంటే బాగుండేది, అత్తయ్య గారేమో నన్ను వద్దన్నారు, ఆవిడ మాట దాటలేక వెళ్ళలేకపోయాను అని పల్లవి అంటూ ఉంటే ఇప్పుడైనా ఏమైంది వెళ్ళమ్మా అనగానే లేదు అత్తయ్య గారి మాట దాటలేను అన్నట్టుగా పల్లవి చెప్తూ ఉంటుంది. ఇక ఈ హాల్లో ఇటు వెయిట్ చేస్తూ ఉంటారనమాట అక్షయ్ శాన్వి వాళ్ళు, చంటి కూడా. అయితే ఇటు ప్రసాదరావు కూడా అంటారు సుమలతతోని, చాలాసేపు అయింది చరణ్ వాళ్ళు వెళ్ళి ఇంకా రాలేదు అని చెప్పి అంటూ ఉంటే ఏం కాదు అందరూ కలిసే వెళ్ళారు కదా ఏం కాదు వాళ్ళకి అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఈ లోపల ఇంటి ముందు కార్లు వచ్చి ఆగుతాయి అనమాట. ఇటు భువన కొంతమంది ఫ్రెండ్స్ భువన కార్లు ఎక్కుతారు, ఇంకొంతమంది అక్షిత కార్లు ఎక్కుతారు. అలా రెండు కార్లు ఇంటి ముందు వచ్చి ఆగుతారు. ఇక వీళ్ళంతా పల్లవి సుమలత వీళ్ళంతా కూడా హాల్లోకి వస్తారనమాట. ఇక వీళ్ళంతా కూడా వచ్చి ఆంటీ ఆంటీ డాక్యుమెంట్స్ సంపాదించాం ఆంటీ అని చెప్పి అక్షిత డాక్యుమెంట్స్ని చూపిస్తూ ఉంటుందన్నమాట సుమలతకి. చూసారా వీళ్ళు వెళ్తే సంపాదించుకొని వస్తారు డాక్యుమెంట్స్ అని చెప్పి చెప్పానా, చూసారా తీసుకొచ్చారు అని చెప్పి అంటూ ఉంటూ ఉంటుందన్నమాట సుమలత. అంతా బాగానే ఉంది, చరణ్ ఏడి అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇక వాళ్ళు మొహమొహాలు చూసుకుంటారనమాట. ఇక అక్షిత ఏమో భువన నీ కారులో చరణ్ ఎక్కలేదా అనగానే నేను నీ కారులో ఎక్కడేమో అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఇక మొహమొహాలు చూసి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటే ఇక బామ్మ మీతో పాటు వచ్చిన వాడు అందరూ వచ్చారా లేదా ఎక్కారా లేదా చూసుకునే పని లేదా, నా మనవడు ఎక్కడున్నాడు అక్కడే ఉండిపోయాడా అని చెప్పి బామ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక చంటి అందరూ కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడు బామ్మ తిడుతూ ఉంటుంది, సుమలత నీ కొడుకు వస్తాడు క్షేమంగా అన్నావు కదా, ఇప్పుడు చూడు అక్కడ ఇరుక్కుపోయాడు, నా మనవడికి ఏమైనా అవ్వాలి అప్పుడు చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరి అది వెళ్ళి తీసుకురండి, వదిలిపెట్టి వచ్చారుగా అక్కడే అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ అక్కడున్న అక్షిత ఫ్రెండ్స్ భువన వాళ్ళతోని. ఈలోపు సుమలతకి వీడియో కాల్ వస్తుందన్నమాట. అటు భిక్షపతి రౌడీలు ఫోన్ చేస్తారు, మమ్మల్ని మోసం చేసి లింక్ డాక్యుమెంట్స్ తీసుకెళ్తారే, నీ కొడుకు ఇక్కడే ఉన్నాడు చూసుకో అని చెప్పి వీడియో కాల్లో చూపిస్తూ ఉంటుంది. మమ్మీ మమ్మీ అని చెప్పి చరణ్ ఏమో అరుస్తూ ఉంటాడు. మీరు ఫోన్లో ఇట్లా మాట్లాడుకోవడానికి వీడియో కాల్ కాదు, 10 నిమిషాలు లింక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ ఉంచాలి, లేదంటే నీ కొడుకుని చంపేస్తాము అని చెప్పి బెదిరిస్తూ ఉంటారు చాకు చూపిస్తూ. ఇక ఫోన్ కట్ చేస్తాడు భిక్షపతి. ఇక కంగారు పడిపోతూ ఉంటుంది సుమలత, నా కొడుకు ఏమైపోతుందా అని చెప్పి. ఇక బామ్మ కంగారు పడిపోతూ ఉంటుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి. ఆ తర్వాత ఇక భువన ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటే ఇక అప్పుడు ఏం చేద్దాము పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని చెప్పి అంటూ ఉంటుంది భువన. అప్పుడు సుమలత ఏం చేద్దాం అనుకుంటున్నావు భువన, నా కొడుకు చచ్చిపోతాడు అక్కడ అనగానే అప్పుడు బామ్మ అంటుంది, అదేంటి సుమలత వాళ్ళు ఏం చెప్పినా వింటావు కదా, ఫోన్ చేయి పోలీసులకు ఫోన్ చేయి, ఇందాక పల్లవి వెళ్తా అంటే వద్దన్నావు, నీకేమో తను ఎక్కడ పేరు కొట్టేస్తుందో అని చెప్పి నీకు నామోషి, అందుకే ఇదంతా చేసావు. ఇప్పుడు చూడు నా మనవడి పరిస్థితి ఏంటో. అమ్మ పల్లవి నువ్వే ఏదైనా చేసి చరణ్ని కాపాడాలమ్మా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అవును పల్లవి అని చెప్పి చంటి కూడా అంటూ ఉంటాడు. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.